శ్రీరామ రామ రామేటి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సీతమ్మ వారిని వెతుకుతూ రాముడు లక్ష్మణుడు ఋష్యమూక పర్వత ప్రాంతానికి చేరారు. అక్కడ హనుమంతుడు వారి వద్దకు వచ్చాడు. హనుమంతుడు వారి గొప్పతనాన్ని గ్రహించి సుగ్రీవుని వద్దకు వారిని తీసుకెళ్లాడు. అక్కడ రామ సుగ్రీవుల మధ్య మైత్రి ఏర్పడింది. సుగ్రీవుడు తన సోదరుడు వాలి చేత బాధపడుతున్నాడు. వాలి సుగ్రీవుడిని అరణ్యంలోకి పంపి రాజ్యాన్ని ఆక్రమించాడు. రాముడు సుగ్రీవునికి సహాయం చేస్తానని మాట ఇచ్చాడు. వాలి సుగ్రీవుల మధ్య యుద్ధ సమయంలో రాముడు దాగి ఉండి వాలిని బాణంతో వధించాడు. వాలి మరణం అనంతరం సుగ్రీవుడు కిష్కింధా రాజుగా ప్రకటించబడ్డాడు. అన్ని వానరులు సంబరంగా ఉత్సవం జరిపారు. రాముని వాగ్దానాన్ని నిలబెట్టుకునేందుకు సుగ్రీవుడు వానరసేనను ఏర్పరిచాడు. హనుమంతుడికి ప్రత్యేకమైన బాధ్యత అప్పగించాడు. హనుమంతుడు హిమవంతుడిపైకి ఎక్కి తన శక్తిని గుర్తుంచుకొని సీతామాతను వెతకడానికి సముద్రాన్ని దాటేందుకు సిద్ధమవుతాడు. ఇలా హనుమంతుడు సీతమ్మ వారిని వెతకడానికి లంక దిశగా పయనించగా రామాయణం సుందరాకాండ వైపు సాగుతుంది. జై శ్రీరామ్.